ఆహా, గాలికి పోతాం నేను.
జై జై యోగాంధ్ర! జై యోగాంధ్ర! జై జై యోగాంధ్ర! యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం. జై యోగాంధ్ర! జై యోగాంధ్ర! జై యోగాంధ్ర!
మనము ఈరోజు మన జిల్లా అధికారుల యొక్క ఆదేశాల మేరకు 8 గంటల నుండి 9 గంటల, ఉదయం 8 గంటల నుండి 9 గంటల లోపల ఈ యోగా అనే దానిపైన ర్యాలీని నిర్వహించడం జరిగింది. మండల స్థాయి అధికారులు, ఈ ర్యాలీలో మండల స్థాయి అధికారులందరూ కూడా, మా మండలంలోనే ఉన్నటువంటి అధికారులందరూ కూడా, వాళ్ళ యొక్క సిబ్బంది కూడా పార్టిసిపేట్ చేయడం జరిగిందనమాట. ఈ యోగాంధ్ర గురించి ఒకసారి మనం ఆలోచించినట్లయితే, 5000 సంవత్సరాల క్రితము ఈ యొక్క భారతదేశంలో యోగాంధ్ర, ఈ యోగా అనేది కార్యక్రమం పుట్టిందనమాట. దీని జ్ఞానం అనేది ఈ యొక్క యోగాలో ఒక అంతర్భాగం అన్నమాట. శారీరక కదలికలు అంటే ఆసనాల ద్వారా ఈ యొక్క యోగా అనేది మనము నిర్వచించవచ్చు. అదేవిధంగా శ్వాస ప్రక్రియ, అదేవిధంగా మానవుని యొక్క అనంతమైనటువంటి మేధాశక్తి, ఆత్మశక్తుల కలయిక ఈ యోగా అంటే పరిపూర్ణమైన జీవన సార విధానము అని అర్థం అన్నమాట. ఈ యోగా అనేది రాజయోగ ప్రక్రియలో భాగంగా జ్ఞానయోగము, భక్తి యోగము, రాజయోగము, కర్మయోగములు, వీటి వలన మనకు సమతుల్యము, ఏకత్వము మానవునికి వస్తాయన్నమాట. మనము ఇంత ఇప్పుడు ఈ పరిస్థితుల్లో చూస్తే ప్రతి ఒక్క మానవునికి, హ్యూమన్ బీయింగ్కు 100 సంవత్సరాల సగటు ఆయుష్. ఈ ఆయుష్ అనేది మనము తీరక మునిపే చాలామంది మన దేశంలో చూస్తూ ఉంటాము, చాలామంది వివిధ రకాలైనటువంటి రుగ్మతలతో చనిపోతుంటారు అనమాట. వాళ్ళ ఆయుష్ అనేది 100 సంవత్సరాల సగటు వయసు అనేది లోపలనే. ఇది చాలా దురదృష్టకరము. దీనికి కారణం ఏమిరా అని ఒకసారి మనం వెతికినట్లయితే మనం సనాతన ధర్మమైనటువంటి యోగాను మర్చిపోవడం అనేది ఇది ఒక ప్రధానమైన కారణం అని చెప్పుకోవచ్చును. ఇప్పుడు మనం ఈ విషయంలో ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలనుకుంటే మనం గౌరవ భారతదేశ ప్రధానమంత్రి గారైనటువంటి శ్రీ నరేంద్ర మోడీని తీసుకోవాలా. అదేవిధంగా మన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకోవాలా. ఎందుకు తీసుకోవాలా అంటే వీళ్ళు 75 సంవత్సరాలు పైచిలుకు అయినప్పటికీ కూడా ఈరోజు కూడా మాకంటే కూడా అంటే ఇప్పుడు మేము ప్రస్తుతం మీకు మాట్లాడుతున్నాము, మా అందరికంటే కూడా మెరుగ్గా ఉన్నారు ఆరోగ్యరీత్యా. ఎందుకున్నారంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పాటలో, వాళ్ళ జీవన విధానంలో ఈ యోగా అనేది ఒక ప్రక్రియ అయిపోయిందనమాట. నిద్ర లేయడము, వేడి నీళ్ళు కానీ గోరువెచ్చని నీళ్ళు తాగడము, కొంచెము ఒక 10 అడుగులు వేయడము, తర్వాత యోగా అనేది 1 hour, more than 1 hour చేయడం అనమాట. అదేవిధంగా ఆహారపు అలవాట్లు, ఈ ఆహారపు అలవాట్లలో కూడా ఏ విధంగా తీసుకోవాలి ఆహారము అనేది మనము పంచభక్ష పరమాన్నాలు ముందర పెడితే మనము టెంప్ట్ అయ్యి వాటిని ఎట్లంటే అట్లా తినకుండా ఎంత తీసుకోవాలా, మితాహారము ఏ విధంగా తీసుకోవాలా, ఎంత పరిమాణంలో తీసుకోవాలా అనే దాన్ని బట్టి వీళ్ళు ఇప్పుడు కూడా నిత్య యవ్వనులుగా ఉండాలని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదన్నమాట. కాబట్టి మనం గౌరవ ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులను మనం ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క యోగాంధ్ర 21వ తేదీ జరగబోయే యోగాంధ్ర కార్యక్రమంలో ప్రపంచమంతా కూడా యోగా కార్యక్రమం 21వ తేదీ ఈ నెల జరుగుతుంది కాబట్టి అందులో భాగంగా మన భారతదేశంలో అందరూ కూడా పార్టిసిపేట్ అవుతారు. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా, భారతదేశంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరుగుతుందన్నమాట. ఇది మనము పోటీతత్వం, ఆరోగ్యకరమైనటువంటి పోటీతత్వంతో మనం భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు అన్నింటికంటే కూడా మనము మెరుగుదలగా మనము యోగా అనేది ఒకే రోజు చేయవలసి ఉంటుంది. తద్వారా మనం ప్రపంచానికి మనము మంచి సందేశాన్ని, యోగా గురించి దాని యొక్క ప్రాముఖ్యతను గురించి మంచి సందేశాన్ని అందించిన వారం అవుతామని నేను ఈ ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you one and all.